బులెటిన్లో డీటెయిల్ చూస్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు ఆందోళనకు దిగారు. hyderabad నుంచి వియత్నాం వెళ్లాల్సిన VN984 విమానంలో సాంకేతిక సమస్య తలెత్తింది. 24 గంటలు గడుస్తున్నా సరైన సమాధానం ఇవ్వకపోవడంతో ఎయిర్పోర్ట్ సిబ్బందితో ప్రయాణికులు వాగ్వాదానికి దిగారు. గంటల తరబడి చలిలో నిరీక్షించామని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం అకామిడేషన్ కల్పించలేదని, ప్రతిదీ కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని వాపోయారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు ఆందోళనకు దిగారు. hyderabad నుంచి వియత్నాం వెళ్లాల్సిన VN984 విమానంలో సాంకేతిక సమస్య తలెత్తింది. 24 గంటలు గడుస్తున్నా సరైన సమాధానం ఇవ్వకపోవడంతో ఎయిర్పోర్ట్ సిబ్బందితో ప్రయాణికులు వాగ్వాదానికి దిగారు. గంటల తరబడి చలిలో నిరీక్షించామని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం అకామిడేషన్ కూడా కల్పించలేదని, ప్రతిదీ కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని వాపోయారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, ఏంటి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో విమానం ఆలస్యం అవటానికి ముఖ్యంగా అక్కడ ప్రయాణికులు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు? Kumar.
Thank you Ravi. Shamshabad airport లో ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లోని ఏదైతే hyderabad నుంచి వియత్నాం వెళ్లాల్సిన VN984 విమానం టెక్నికల్ సమస్య అయితే తలెత్తింది. గత 24 గంటలైనా సరే సరైన సమాధానం ఇవ్వట్లేదంటూ కూడా ఇటు ఎయిర్పోర్ట్ సిబ్బందితోని ఇటు ప్రయాణికులందరూ కూడా వాగ్వాదం అయితే పెట్టుకున్నారు. గంటల తరబడి చలిలో నిరీక్షించామని ఒక మహిళా ప్రయాణికులు కూడా ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం అకామిడేషన్ కూడా కల్పించలేదంటూ కూడా ఇటు ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఇటు hyderabad నుంచి వియత్నాం వెళ్లాల్సిన VN984 విమానానికి సాంకేతిక లోపం రావడంతో ఇటు ఎయిర్పోర్ట్ అయితే ఆ విమానం అయితే రీచ్ అవ్వలేదు. ఇప్పుడు అప్పటికే 200 మంది ప్రయాణికులు అయితే ఈ వియత్నాం వెళ్ళడానికి ఇటు శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకున్న గడిచిన 24 గంటలైనా సరే ఇటు ఎయిర్పోర్ట్ సిబ్బంది మాత్రం ఆ విమానానికి సంబంధించి ఎప్పుడు వస్తుందనే దానిపై సమాచారం అయితే ఇవ్వట్లేదు. అలాగే మరొక పక్క ప్రయాణికులు అందరూ కూడా ఆందోళన అయితే వ్యక్తం చేశారు. గంటల తరబడి ఇటు చలిలో నిరీక్షిస్తున్నారు. అలాగే ఈ ఎయిర్పోర్ట్ సిబ్బందిని కూడా ఆ ఫ్లైట్ కి సంబంధించి ఎంక్వైరీ అడిగినా సరే వాళ్ళు కనీసం సమాధానం చెప్పట్లేదు. ఒకవేళ లేట్ అయితే కనుక కనీసం వాళ్ళకి అకామిడేషన్ అయినా కల్పించాలంటూ కూడా ఇటు ఏదైతే ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేసే పరిస్థితి ఉందని చెప్పొచ్చు రవి.
ఫ్లైట్ అరేంజ్ చేశామని చెప్పేసి అవకాశాలు ఉన్నాయా? ఎయిర్పోర్ట్ సిబ్బంది ఎలా స్పందిస్తున్నారు? మరొక వాళ్ళకి ఏమైనా వసతులు ఏమైనా కల్పించే అవకాశాలు ఉన్నాయా? లేకపోతే మరో ప్రత్యామ్నాయంగా మరో ఫ్లైట్ని అరేంజ్ చేసే అవకాశాలు ఉన్నాయా అనుకోవచ్చా? కుమార్.
రవి, ముఖ్యంగా ఒకవేళ ఏదైనా ఫ్లైట్ డిలే ఉంటే గనక ఇటు ఎయిర్పోర్ట్ సిబ్బంది మాత్రం ఆ ప్రయాణికులకి వాళ్ళకి సరిపోయిన అంటే వాళ్ళకి కావాల్సిన సమాచారం ఎప్పటికప్పుడు అందించాల్సిన అవసరం అయితే ఉంటుంది. కానీ ఇటు వియత్నాం విమానానికి సంబంధించి ఎటువంటి సమాచారం ఇవ్వకపోవడంతో వాళ్ళైతే ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే మరొక పక్క ఒకవేళ ఈ ఫ్లైట్ డిలే అయితే కనుక ప్రత్యామ్నాయంగా వేరే ఫ్లైట్ అని అరేంజ్ చేయాల్సి ఉంటుంది. కానీ VN984 విమానంలో టెక్నికల్ సమస్య తలెత్తడంతో కేవలం దాన్ని ఆ సమస్య మాత్రమే ఉందంటూ కూడా ఇటు ప్రయాణికులకు చెప్తున్నారు. కానీ వాళ్ళకి ప్రత్యామ్నాయంగా వేరే విమానం ఏర్పాటు చేయడం కానీ, లేదంటే వాళ్ళకి కావాల్సిన అకామిడేషన్ ఏర్పాటు చేయడం కానీ, లేదా వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఏర్పాటు చేయడం కానీ ఇదైతే ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా ఇటు ఏదైతే ఎయిర్పోర్ట్ సిబ్బంది చేయలేదంటూ కూడా ఇప్పుడు ప్రయాణికులు చెప్తున్న పరిస్థితి అవుతుంది. ముఖ్యంగా 24 గంటలు గడుస్తుంది. అంటే ఒకవేళ 1 గంట 2 గంటల డిలే అయితే గనక ఇమీడియట్ గా వాళ్ళు ఎయిర్పోర్ట్ సిబ్బంది స్పందిస్తారు, ఆ డిలేకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. కానీ 24 గంటలు గడిచాయంటే కనీసం ప్రత్యామ్నాయంగా వేరే విమానం సర్వీస్ అయితే ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఎటువంటి విమానం సర్వీస్ అయితే ఏర్పాటు చేయలేదు. ఇటు ప్రయాణికులు మాత్రం అక్కడ ఆందోళన చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా ఈ ఒకవేళ ఈ VN984 విమానం కనుక ఒకవేళ రాకపోతే ప్రత్యామ్నాయంగా వేరే విమానం ఏర్పాటు చేయాలంటూ కూడా వాళ్ళు ఏదైతే అక్కడ ముఖ్యంగా ఏదైతే దీనికి సంబంధించి ప్రస్తుతం ప్రయాణికులు కూడా అక్కడ ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి ఉందని చెప్పొచ్చు రవి.
Thank you Kumar.